Welcome to Sharada corner. బొమ్మల భాగవతానికి స్వాగతం. పార్ట్ ఫోర్లోకి వెళ్దాము. ప్రపంచంలో ధర్మాన్ని కాపాడేందుకు విష్ణుమూర్తి అనేకసార్లు భూమి మీద జన్మించాడు. ముందు మహర్షులుగా పుట్టి సనకుడు, సనందుడు, సనత్కుమారుడు మొదలైన పేర్లతో ఎన్నో మహనీయమైన పనులు సాధించాడు. తపోదీక్షలో ఎంత విజ్ఞానం లభిస్తుందో ప్రపంచానికి చాటి చెప్పాడు. ఈ ప్రపంచం ఎలా నడుచుకుంటే లోకములో సుఖము, శాంతి వర్ధిల్లుతాయో బోధించాడు. భూమిని కాపాడేందుకు వరాహమూర్తి అయ్యాడు. నారద మహామునిగా పుట్టి పాంచరాత్ర ఆగమనాన్ని ప్రచారం చేశాడు. దత్తాత్రేయుడు విష్ణువే విష్ణువే కపిలుడు నారాయణుడే, నరనారాయణుడు ఆయన రూపమే. వృషభుడు యుజుడు యజుడుగా పుట్టి మన్వంతర కాలాలను రక్షించి భూమిని కాపాడి చక్కగా పాలించుకు పాలించేందుకు పృథు చక్రవర్తిగా పుట్టాడు. మత్స్యావతారం, కూర్మ అవతారం, జగన్మోహిని అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం ఇవన్నీ భూమిని రక్షించటానికి అవతరించినవే. భార్గవరాముడిగా పుట్టి రాజుల అహంకారాన్ని అదిమివేశాడు. శ్రీరామచంద్రుడై అవతరించి ఆదర్శ మహాపురుషుడిగా లోకానికి వెలుగుదారులు చూపించాడు. మునుల యాగాలను, ధర్మాన్ని రక్షించాడు. శ్రీరామావతారంలోని అర్థం ఆదర్శ మానవుడు ఎలా నడుచుకోవాలి అని చెప్పడమే. ఆ తర్వాత వ్యాసుడిగా పుట్టి ఎంతో విజ్ఞానాన్ని ప్రజలకు అందించాడు. వేదాలను విభజించడం, మహాభారత భాగవతాలను రచించడం, అష్టాదశ పురాణాలు చెప్పడం కూడా ప్రపంచానికి విజ్ఞానం అందించడానికే చేశాడు. ఈ లోకం కళ్యాణదాయకంగా ఉండాలని, ప్రజలు జ్ఞానవంతులై చక్కగా జీవించాలని భగవానుని సంకల్పం. ఇంకా కృష్ణావతారంలో ఆయన ఎన్నో అర్థవంతమైన కొంట పనులు చేశాడు. వెన్న దొంగిలించడంతో పాటు కురుక్షేత్రం వంటి గొప్ప యుద్ధాన్ని నడిపించి ధర్మం జయించేలా చేశాడు. గోపభామల చీరలు దొంగిలించిన వాడే నిండు సభలో ద్రౌపదికి పలు వలువలు ఇచ్చి మానం కాపాడాడు. ఆయన అది ఆయన లీలారూపం. బుద్ధుడిగా అవతరించి నాస్తికులకు బుద్ధి చెప్పాడు. కలియుగములో కూడా ఆయన పుడతారని చెప్పాడు శుకమహర్షి. ఎన్నో అవతారాలు ధరించాడు. వాటిలో రామావతారం ఆదర్శమూర్తి, కృష్ణావతారం పరిపూర్ణ అవతారం. మనిషి తెలుసుకోదగిన అంశాలన్నీ కృష్ణావతారంలో ఉన్నాయి. ఆ అవతార విశేషాలు ఎంతో చక్కగా వివరించి చెప్పేందుకే వ్యాస భగవానుడు Bhagavatam ఆన్ని రచించాడు. ఈ సృష్టిలో ఏ అణువులో చూసినా విష్ణుమూర్తి నిండి ఉంటాడు. పంచభూతాలు అంటే ఐదు ముఖ్యమైన పదార్థాలు: భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ ఐదు పదార్థాలతో సృష్టి అంతా ఏర్పడుతుంది. విష్ణువులోనే పాతాళం నుంచి పైలోకాలన్నీ ఇమిడి ఉన్నాయి. ఆయన రూపాన్ని వర్ణించడం వెయ్యి తలలు కలిగిన ఆదిశేషునికైనా అసాధ్యం. ఏడు క్రింది లోకాలు పాతాళం, రసాతలం, తలాతలం, మహాతలం, అతలం, వితలం, సుతలం అనే పేర్లతో ఉంటాయి. ఇవి ఆయన అవయవాలు. ఈ భూలోకం విష్ణువు పొట్టలో ఉంది. ఆకాశమంతా ఆయన నాభికి.
వక్షస్థలములో స్వర్గం ఉంది. కంఠంలో మహర్లోకం ఉంది. జనోలోకంలో ముఖం, ముదురు తలో తపోలోకం, సత్యలోకం అంటే ఆయన శిరస్సు. విష్ణువు అంగాలలో దేవతలున్నారు. చెవులలో అష్టదిక్కులు ఇమిడి ఉన్నాయి. నాసికారంధ్రములో అశ్వినీ దేవతలున్నారు. ముఖములో అగ్నిదేవుడున్నాడు. సూర్యచంద్రులు ఆయన కన్నులు. ఆ మూల పురుషుడు కన్నులు విప్పితే పగలు, కన్నులు మూస్తే రాత్రి. రెప్పలే కాలం అన్న మాటికి పలు వరుసలలో మైత్రీభావం ఉందట. అది విశేషం. చిరునవ్వులో అనంతమైన మాయ ఉంది. సముద్రాలు ఆయన పొట్టలో ఉన్నాయి. ధర్మం ముందు ఉన్నది, అధర్మం ఆయన వెనుక భాగం ఉంది. ఆయన శరీరములో రోమాలన్నీ చెట్లే. ఉచ్ఛ్వాస విశ్వ నిశ్వాసాలతో పెనుగాలులు ఉన్నాయి. మేఘాలను ఆయన జుట్టుగా ధరించాడు. సంధ్యాకాలాలు ఆయన కట్టుకునే బట్టలు. హృదయం అవ్యక్తం అంటే అర్థం కానిది. అహంకారం పెచ్చుమీరితే ఆయన రుద్రుడు. అంతటి మహారూపం ఎక్కడ ఎక్కడుందో వ్యాస భగవాను భగవానుడు వివరించాడు. ఆయన నివాస స్థానం మానవ హృదయాలేనట. సమాజం అంతా ఐకమత్యంతో కలిసి చక్కగా అయితేనే అది విశ్వరూపం. దేవతలు ఆయన గానం, రాక్షసులు ఆయనలో భాగమే. సృష్టి సృష్టిలోని మంచి చెడ్డు అంతా ఆయనే అన్నమాట. మిగతా పార్ట్ ఫైవ్ రేపు తెలుసుకుందాము.